ఈరోజు జిల్లా వ్యాప్తంగా కోడుమూరు ఎమ్మెల్యే అయినటువంటి సుధాకరు రాసలీలల గురించి వైరల్ అవుతున్నటువంటి వీడియోను మేమంతా కూడా చూడడం జరిగింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక తరపున జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న ప్రజాప్రతినిధులను ఒకటే అడుగుతా ఉన్నాం. గతంలో గోరంట్ల మాధవ్ అట్లాగే అశ్లీలంగా వీడియోలు బయటికి రావడం జరిగింది. ఈరోజు మళ్ళీ కోడుమూరు ఎమ్మెల్యే సుధాకర్ గారి వీడియోలు బయటికి రావడం జరిగింది. ఆడవాళ్ళు అంటే వీళ్ళకి ఎలా కనిపిస్తున్నారు అనేది మేము ఒకటి అడుగుతా ఉన్నాం. ప్రజాప్రతినిధుల స్థాయిలో ఉండి మహిళలను గౌరవంగా చూడకుండా ఈరోజు మహిళలు అంటేనే సెక్స్కు పరిమితము అనే ఒక దృక్పథంతో వీళ్ళు చూస్తూ ఉన్నారు అంటే వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండడానికి అర్హులా అని అడుగుతా ఉన్నాం. నిజంగా వైఎస్ఆర్ పార్టీలో గతంలో గోరంట్ల మాధవ్ చేసినప్పుడు ఆ రోజే ఆ పార్టీ అధినేతలు సీరియస్గా తీసుకుంటే ఈరోజు సుధాకర్ది ఇట్లా బయటకు వచ్చేది కాదేమో. ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ ఈ మధ్యలో ఇది వైరల్ అయింది. అందులో అమ్మాయిని చూస్తే చాలా చిన్న వయసు అమ్మాయి అని మాదిరి కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితిలో వీళ్ళు ప్రజాప్రతినిధులుగా కొనసాగడానికి వీలు లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మహిళల మీద దాడులు చేస్తూ మహిళల మీద అశ్లీలంగా వ్యవహరిస్తున్నటువంటి, అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, అలాంటి ఆరోపణలు వచ్చినా లేకపోతే అలాంటి వీడియోలు బయటకు వచ్చినా తక్షణమే వాళ్ళను ఆ పదవుల నుండి తొలగించి వాళ్లకు పనిష్మెంట్ ఇస్తే ఇంకోసారి భవిష్యత్తులో ఇలాంటివి జరగవని చెప్తా ఉన్నాం మేము. ఈ మధ్యనే దేశవ్యాప్తంగా హల్చల్ అయినటువంటిది కర్ణాటకలో కూడా జేడీయూ పార్టీ అధినేతలైనటువంటి రేవన్న కుమారుడు ప్రజ్వల్ రేవన్న కూడా సెక్స్ రాకెట్లో ఇరుక్కోవడం జరిగింది. కొన్ని వేల మంది అమ్మాయిలతో సెక్స్ చేసిన వీడియోలు ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. ఇదే బీజేపీ పార్టీ వాళ్ళు అతనిని దేశం దాటిచ్చారు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది. అంటే పార్టీల అధినేతలే వీళ్ళను కొమ్ముగాస్తూ కాపాడుతున్నారు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది.
దేశవ్యాప్తంగా మహిళలు ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి అంటే ఎప్పుడైతే ఇట్లాంటి అశ్లీలంగా అసభ్యంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రవర్తిస్తారో వాళ్ళని చెప్పుతో కొట్టి సమాధానం చెప్పిన రోజే ఇవి కంట్రోల్ అవుతాయి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. బాధిత మహిళల చిత్రాలను బయట యూట్యూబ్లో చూపించేటప్పుడు వాళ్ళ ఫేస్కు కనీసం మాస్క్ వేసే పరిస్థితి కూడా లేకుండా డైరెక్ట్ చూపించడం, ఎవరైతే ఈ వీడియోలను వైరల్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి. ఎందుకంటే ఒక పక్క మహిళలు బాధితులుగా ఉంటూ మళ్ళీ వాళ్ళు బాధింపబడతా ఉన్నారు ఈ వీడియోలు వైరల్ అవడం వల్ల. కాబట్టి అలాంటివి జరగకుండా పోలీస్ యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవాలా. సుధాకర్ ఎక్కడున్నా కూడా బయటికి వచ్చి దీనికి సమాధానం చెప్పి నైతిక బాధ్యత వహిస్తూ, ఎట్లాగ ఇప్పుడు ఆయన ఒక 4వ తేదీ వరకే ఆయన ఎమ్మెల్యే పదవి, ఆ తర్వాత ఆయనది ఊడిపోతూ ఉంది. కాబట్టి ఇట్లాంటివి మళ్ళీ భవిష్యత్తులో జరగకూడదంటే సుధాకర్ గారు నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే మహిళలకు క్షమాపణ చెప్పే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి వీడియోలు వైరల్ అయినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చోద్యం చేసుకుంటూ ఉండకుండా కనీసం సుమోటోగా కేసులు తీసుకొని ప్రజాప్రతినిధుల మీద చర్యలు తీసుకున్నప్పుడే ఇవి కొంతవరకు ఆగుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజాప్రతినిధులు మీ పదవులను మీ హోదాలను గౌరవంగా కాపాడండి, మహిళలను గౌరవించండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు పట్నం రాజేశ్వరి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షురాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.